ఏలేరు ఆధునికీకరణ పనులను వెంటనే చేపట్టాలి అని కాకినాడ జిల్లా ఇన్ఛార్జి మంత్రి నారాయణను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మాజీ ఎమ్మెల్యే వర్మ కోరారు. కాకినాడ జిల్లా పర్యటనకు వచ్చిన మంత్రి నారాయణ దృష్టికి ఏలేరు ఆధునికీకరణ గురించి వర్మ వివరించారు.
నెక్స్ట్ ఇది డ్రైన్ ఏలేరు కూడా ఇచ్చి నూట సంథింగ్ నూట అరవై కోట్లు టెండర్ పిలిచి శాంక్షన్ ఇచ్చి టెండర్ పిలిచి వర్క్లు స్టార్ట్ చేసింది జగన్మోహన్ రెడ్డి ఆపేశారు. ఆపేసి నాలుగేళ్ళు ఆపేసినా మేము దాని గురించి మేము అప్పుడు గట్టిగా ధర్నాలు, అతను వచ్చినప్పుడు కూడా ముట్టడి ఇవన్నీ చేస్తే గొల్లప్రోలు మీటింగ్లో మొదలు పెడతా అన్నాడు. ఫండ్స్ రిలీజ్ చేయకుండా ఇది చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ప్రాజెక్ట్ కాబట్టి ఇది ఆపేయాలన్నారు. దీని వెనక్కి వెళ్తే అండి ఏలేరు మోడర్నైజేషన్కి రైతాంగం తరపున పిఠాపురం తెలుగుదేశం పార్టీ దగ్గర ఐదు సంవత్సరాలు పోరాడింది. అటువంటి ప్రాజెక్టు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చి శంకుస్థాపన చేసి టెండర్ పిలిచిన దాన్ని జగన్మోహన్ రెడ్డి ఆపేసి ఐదు సంవత్సరాలు రైతులకి దగ్గర దగ్గర కోట్లాది రూపాయల నష్టకారకుడు జగన్మోహన్ రెడ్డి. అదే ప్రాజెక్ట్ని మొన్న కూటమి గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు మాట ఇచ్చారు. మేము కూడా ఎలక్షన్లో తిరిగేటప్పుడు మేము కూడా రైతులకి పిఠాపురం జంక్షన్లో మేము కూడా మాట ఇచ్చాం. అంచేత ఇది ఆల్రెడీ స్టార్టెడ్ ప్రాజెక్టు, ఎప్పుడో చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చిన ప్రాజెక్టు. ఈ ప్రాజెక్ట్ని ఎట్టి పరిస్థితుల్లోనే టైలెండ్లో మీరు చేయాలి. ఒకవేళ బడ్జెట్ ఎక్కువ ఉందంటే మోడర్నైజేషన్ ఎప్పుడు కూడా టైలెండ్ నుంచి స్టార్ట్ చేయాలి కాబట్టి కనీసం ఒక మనం మూడు నాలుగు వందలైనా ఇచ్చి టైలెండ్ పిఠాపురం నుంచి వర్క్ స్టార్ట్ చేసి రైతులను ఆదుకోపోతే విపరీతంగా నష్టపోయేది ఎవరంటే పిఠాపురం అండి. అది చేసేది ఏముందో ఒక పులిహోర ప్యాకెట్ ఏదైనా ఉంటే అంతే తప్పితే ఇంక వేరేది లేదండి. ఆ ఇబ్బంది వస్తుందండి ఫ్లడ్స్ వచ్చినప్పుడు. ఎట్టి పరిస్థితుల్లోనే మొన్న కలెక్టర్ గారు కూడా మరి అక్కడ ప్రజెంట్ చేయడం మేము ఆయన కూడా గౌరవిస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే జిల్లా ఇష్యూ అక్కడ ప్రజెంట్ చేశారు కాబట్టి క్యాబినెట్లో, అలాగే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు దృష్టి పెట్టి మరి ఇచ్చారండి. ఇదంతా కూడా ఎనిమిది సంవత్సరాల పోరాటం ఉందండి తెలుగుదేశం పార్టీ అక్కడ పిఠాపురంలో దీని గురించి. చంద్రబాబు నాయుడు గారు ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసే ప్రాజెక్ట్ని మధ్యన ఆపేశారు కాబట్టి అది సీఎం గారికి కూడా మరి రెస్పెక్టివ్గా ఇబ్బంది కాబట్టి, అదేవిధంగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నారు కాబట్టి మేమందరం కూడా ఎలక్షన్లో మాట ఇచ్చాం కాబట్టి ఆ ప్రాజెక్ట్ని మీకు బడ్జెట్ ఎక్కువ అవుతే బడ్జెట్ని సగం చేసుకుని టైలెండ్ నుంచి ప్రాజెక్ట్ స్టార్ట్ చేయాలి కాబట్టి ముందు పిఠాపురం నుంచి స్టార్ట్ చేయమని మేము మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఆ రెండు చేయకపోతే దీనికి ఇబ్బంది అవుతుందండి. రెండోది పురుషోత్తపట్నం ఆల్రెడీ ఐదేళ్ళు అతను ఆపేశారు. చంద్రబాబు నాయుడు గారు మొన్న మొన్న వచ్చాక ఇచ్చారు ముఖ్యమంత్రి గారు. దాన్ని మళ్ళీ టైంకి చేసి ఏలేరు ప్రాజెక్టు రిజర్వాయర్ని మనం నింపుకోకపోతే మళ్ళీ పంటలకు కూడా ఇబ్బందికర పరిస్థితులు వస్తాయి. అదొకటి మానిటర్ చేయవలసిందిగా కోరుతున్నాం.